సోషల్ మీడియా పోస్టుల వ్యవహారానికి సంబంధించి సజ్జల భార్గవరెడ్డి మీద సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందట. వైసీపీ సోషల్ మీడియా మాజీ కన్వీనర్ సజ్జల భార్గవరెడ్డిపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. సామాజిక మాధ్యమం వేదికగా ఆయన పెట్టిన పోస్టులపై అభ్యంతరం తెలిపింది. అవి శృతిమించాయి అని, భరించరాని స్థాయికి వెళ్ళాయి అని కూడా స్పష్టం చేసిందట. ఏ ఉద్దేశంతో ఆ పోస్టులు పెట్టారో అర్థం చేసుకోలేమా అంటూ నిలదీసిందట. ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. రెండు వేల ఇరవై మూడులో టీడీపీ అధినేత Chandrababu, అప్పటి తెలుగు మహిళా అధ్యక్షురాలు అనిత, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మంద కృష్ణమాదిగలపై అనుచిత పోస్టులు పెట్టారని, అవి తీసేయాలని అడిగినందుకు తనను చంపుతానని బెదిరించి కులం పేరుతో తనను అనితను దూషించారని కడప జిల్లా పులివెందుల కొండప్పగారి హరి అనే దళితుడు ఫిర్యాదు మేరకు గతేడాది నవంబర్లో సజ్జల భార్గవరెడ్డి, అలాగే Jagan కు వరుసయ్యే మేనల్లుడయ్యే సింగారెడ్డి అర్జున్ రెడ్డి, వైసీపీ సోషల్ మీడియాకు చెందిన వర్రా రవీందర్ రెడ్డిపై పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. ఆ కేసులో బెయిల్ కోరుతూ భార్గవరెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా నిరాశ ఎదురైంది. దీంతో ఈ నెల పదమూడున ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆ petition justice Pankaj Mithal, justice S V N భట్టీలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఎదుట విచారణకు వచ్చింది. భార్గవరెడ్డి తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ దవే వాదనలు వినిపించారు. ఇది రాజకీయ దురుద్దేశంతో పెట్టిన కేసు అన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఘటన జరిగితే ఉద్దేశపూర్వకంగా నాలుగేళ్ల తర్వాత విచారణ చేపట్టారని, భార్గవరెడ్డి వేరే వాళ్ళు చెప్పిన అంశాలను మాత్రమే పోస్ట్ చేశారని తెలిపారు. అయితే ధర్మాసనం తీవ్రంగా స్పందించింది. ఇప్పుడు సామాజిక మాధ్యమాల దుర్వినియోగం ఎక్కువైపోయిందని, ఇలాంటి కేసుల్లో బెయిల్ సులభంగా దొరికితే ఆ తర్వాత సామాజిక మాధ్యమాల్లో పోస్టులు చేసేవారిని నియంత్రించలేమని అభిప్రాయపడింది. ఇది రాజకీయాలతో కూడిన అంశమని, కేసు పూర్తిగా అక్రమని, దీనికి సంబంధించి మరిన్ని వివరాలు న్యాయస్థానం ముందుంచేందుకు సిద్ధంగా ఉన్నామని దవే మరోసారి వాదనలు వినిపించేందుకు ప్రయత్నించడంతో ధర్మాసనం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. మీరు ఎటువంటి పోస్టులు పెట్టారో మాకు తెలియదని అనుకుంటున్నారా? సోషల్ మీడియాలో మీ పోస్టులు మాకు అర్థం కాలేదనుకున్నారా? ఏ ఆలోచనతో పోస్టులు పెట్టారో ఆ మాత్రం అర్థం చేసుకోలేమా? మీ పోస్టులు శృతిమించాయి, భరించరాని స్థాయికి వెళ్ళాయి. ఇది రాజకీయమా మరొకట అనేది మాకు అనవసరం. ఇలాంటి అంశాల్లో రాజకీయాలు అప్రస్తుతం. మీరు పెట్టిన పోస్టుల గురించి మాత్రమే మేము మాట్లాడుతున్నాం. తప్పు ఎవరు చేసినా తప్పే. ఇలాంటి వాటిని వ్యవస్థ క్షమించదు, తప్పక శిక్షిస్తుంది. సోషల్ మీడియా దుర్వినియోగం కేసులో త్వరగా బెయిల్ వస్తుందనుకోవద్దు. అలా బెయిల్ వస్తే ప్రతి ఒక్కరూ ఇష్టారీతిని వ్యవహరిస్తారు అంటూ చర్యలు మేము ఎప్పటికీ క్షమించం అని తేల్చి చెప్పింది. ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరిస్తూ ఆ పిటిషన్ కొట్టేసింది. అయితే రెగ్యులర్ బెయిల్ కోసం ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక కోర్టులో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. రెండు వారాల మధ్యంతర రక్షణ కల్పిస్తూ కల్పిస్తున్నట్లు తెలిపింది. ఇక్కడ ఈ ఒక్క పాయింటే సాక్షి రాసింది, రెండు వారాల మధ్యంతర రక్షణ కల్పిస్తూ. అంటే ఇప్పుడు ఏం చెప్పింది సుప్రీంకోర్టు? మేము బెయిల్ ఇవ్వమని చెప్పింది. ఎస్సీ ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు సంబంధించి కింది కోర్టులోకి అప్పీల్ చేసుకో, అది అప్పీల్ అంటారంటే బెయిల్ చేసుకోవడం బెయిల్ తీసుకోవడం వెళ్ళమని చెప్పింది. అక్కడ అక్కడ అప్లై చేసుకోమని చెప్పింది. కానీ మొత్తం అసలు ఆ పోస్టుల గురించి అయితే మాత్రం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు, ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి పోస్టులు పెట్టిన వాళ్ళకి బెయిల్ ఇస్తే రేపు పొద్దున్న బెయిల్ ఈజీగా వచ్చేస్తుంది అని ఎవరు పడితే వాళ్ళు ఈ ఇలాంటి పోస్టులు పెట్టడానికి రెడీ అవుతారని చెప్పింది. ఏది ఏమైనా సజ్జల భార్గవరెడ్డికి ఒక అతిపెద్ద షాక్ అయితే తగిలింది సుప్రీం నుంచి.